ఈ యొక్క ఆరుపల విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ వీదల్ల రాము గారు, గౌరవ గుడివాడ శాసనసభ్యులు, గుడివాడ టౌన్, కృష్ణా జిల్లా వద్ద ఐదు వేల నూట ముప్పై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాలు లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్, ఎన్టీఆర్ జిల్లా కంబైన్స్ ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారు ఐదు వేల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగించులాగి రెండవ బహుమతిను, మూడవ బహుమతి మోదల రామిరెడ్డి గారు Peddaparimi and combines K S Reddy Nandi breeding bull centre Nalabada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, గౌరవ రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వారు నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల నాలుగించులాగి మూడవ బహుమతిని, నాలుగవ బహుమతి జిఎల్ఆర్ బుల్స్ కనకపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగట్టపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు నాలుగు వేల నూట నలభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల లాగి నాలుగవ బహుమతిని, ఐదవ బహుమతి ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెద్దకూరపాడు కమాండ్స్ రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత నాలుగు వేల యాభై మూడు అడుగుల ఎనిమిది ఇంచులాగి ఐదవ బహుమతిని, ఆరవ బహుమతి మేక అంజిరెడ్డి గారు చల్లగుల్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వారు నాలుగు వేల నలభై అడుగుల దూరాన్ని లాగి ఏడు ఆరవ బహుమతి సాధించారు. ఏడవ బహుమతి బండి సుస్మితా చౌదరి గారు, నాగులపాడు పెదనందిపాడు గుంటూరు జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల ఏడించులాగి ఏడవ బహుమతి సాధించారు. ఎనిమిదవ బహుమతి కూతురు రక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు అక్కలరెడ్డిపల్లి కంబైన్స్ నాగబోయిన రమాదేవి గారు, కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా వారు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతి కల్లాం రంగారెడ్డి మెమోరియల్ పెడపత్తి శ్రీనివాసరెడ్డి గారు అండ్ కంబైన్ జక్కిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారు మూడు వేల నాలుగు వందల మూడు అడుగుల ఐదు అంగుళాలు లాగి తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్నారు.
Okay friends, thank you. రేపు న్యూ కేటగిరీ విభాగం ఉందండి. న్యూ కేటగిరీ విభాగాన్ని కూడా మంచి కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి. Okay friends, thank you.